వచ్చినవారా? చూసినవా నీ పెళ్ళాం చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎట్లా మాట్లాడుతుందో?
ఒకటికి రెండు చెప్పి నీ కొడుకుతో నన్ను కొట్టిపి, అప్పుడు గాని కళ్ళు చల్లబడాయి.
ఏ ఊకోనరే, పొద్దుగాల పొద్దుగాల ఏం లే, అదేమన్నది, నువ్వేమన్నావు?
నేనేమనలే, మీఅమ్మే గిచ్చికాయం పెట్టుకుంటాంది. పొద్దుగాల నుంచి రెక్కలు ముక్కలు చేసుకొని ఒక్కదాన్ని పని చేసుకుంటానా. అరే గింత పని అన్న ఆసర కాదు, కూసున్న కాడికి అన్ని కావాలంటది. ఏదో పోరగాళ్ళని ఒక మాట అన్నా, అది కూడా నన్నే అంటానవని మీదేసుకుంటాంది.
చూసినవారా అది ఎట్లా మాట్లాడుతుందో? ముందొచ్చిన చెవుల కంటే వెనుకొచ్చిన కొమ్ములు వాడే అన్నట్టు నిన్నగాక మొన్న వచ్చింది, నాకే వంతులు పెడుతుంది. అది అత్తైంది, నేను కోడలైనా. వెనకటి నుంచి ఇల్లు అదే సవరిత్తన్నాదిరా. అగో బెల్లం కొట్టిన రాయిలాగా అటే బీరిపోయిన.